1000% నిజం. మేషరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారెవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియో. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారిని ఒక వ్యక్తి అయితే రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. ఈ వ్యక్తిని మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఈ వ్యక్తి మీ జీవితాన్ని మార్చే విధంగా ఉండబోతున్నారు. వీరి కారణంగా మీకు కొన్ని అదృష్టమైన ఫలితాలు కూడా పొందబోతున్నారు. అయితే వారెవరో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మేషరాశి వారు ఆశ్చర్యపోక తప్పదు. మేషరాశి వారి స్వభావాన్ని గనక గమనించినట్లయితే ఈ రాశి వారిలో కొంచెం దుడుకు స్వభావం ఎక్కువగా ఉంటుంది. చంచల మనస్తత్వం అనేది కనిపిస్తుంది. నిర్ణయాల విషయంలో స్థిరత్వం అనేది రాశివారు కొంచెం తక్కువగానే ఉంటుంది. అయితే పట్టుదల అధికంగా ఉంటుంది. ఏదైనా ఒకటి అనుకున్నారంటే సాధించేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరు. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి వీరిలో కోపం కూడా అధికంగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా తరచూ కోప్పడుతూ ఉంటారు. అయితే ఈ రాశివారు ఇతరులను ఎంతైతే ఇష్టపడతారో వారితో ఏవైనా వివాదాలు ఏర్పడినప్పుడు ఇక అంతకంటే ఎక్కువగా ద్వేషిస్తారు. వారితో మళ్ళీ మాట్లాడడానికి కూడా అస్సలు ఇష్టపడరు. చిన్నతనంలో మాత్రం మేషరాశి వారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. యవ్వనం వచ్చేసరికి మాత్రం మంచిగా సెటిల్ అయ్యి ఆర్థిక పరంగా కానీ కుటుంబ పరంగా కానీ అన్ని విషయాల్లో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. అయితే విద్యార్థులు మాత్రం కొంచెం ఎక్కువ సమయాన్ని విద్యపై కేటాయించవలసి ఉంటుంది. స్త్రీ పురుష వ్యామోహాలకు కానీ లేదా సెల్ ఫోన్ వ్యామోహాలకు దూరంగా ఉండటం మంచిది. విద్య పరంగా మీకు కొన్ని సవాళ్ళు అయితే ఖచ్చితంగా ఎదురవుతాయి. అలానే కొన్ని ఆప్షన్లు ఉంటాయి. వాటిలో దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై మాత్రం మీకు సందిగ్ధత ఉంటుంది. పలు రకాల వ్యక్తులు పలు రకాల సలహాలు చెప్పడం వల్ల దేన్ని ఎంపిక చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి విషయాల్లో నిపుణుల సలహాలు కానీ లేదా తల్లిదండ్రుల సలహాలు పాటించుకుంటూ ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు చూస్తారు. విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మేషరాశి వారు ఈ సమయంలో ప్రస్తుతం మీరు చేసే వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు నడిపించడానికి దృష్టి పెట్టండి. అంటే నూతన ప్రారంభాలు కానీ కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి కానీ సమయం కొంచెం అనుకూలంగా లేదు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా చాలా వరకు మీరు ప్రస్తుతం ఉన్న వాటిని అభివృద్ధి చేయడం, వాటికి సంబంధించి బ్రాంచ్లు ఏర్పాటు చేయడం, వాటిపై ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ల కంటే ఒక్కరిగానే అంటే సొంత వ్యాపారం చేసుకోవడం మంచిది. పార్ట్నర్లు నమ్ముకున్నట్లయితే వారికి మీకున్నంత శ్రద్ధ లేకపోవడం వల్ల కొన్ని సందర్భాల్లో వారి యొక్క పనిభారం మీ మీద పడడం, లేకపోతే పార్ట్నర్ల వల్ల ఆర్థిక పరంగా మోసాలు జరిగి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవడమే మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం మేషరాశి వారు శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీకు ఉద్యోగాలు వెతుక్కుంటూ వస్తాయి. ముఖ్యంగా నిరుద్యోగస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి అవకాశాలు అయితే మీ దగ్గరకు వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రీత్యా ట్రాన్స్ఫర్లు కోరుకునేవారు కానీ లేదా ఉద్యోగాల్లో మార్పులు కోరుకునేవారు కానీ ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. మీరు అనుకున్న ప్రదేశాలకు ఉద్యోగ బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు కనుక ఏర్పరచుకున్నట్లయితే ఉద్యోగ ప్రదేశంలో మరింత అభివృద్ధి అయితే ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. కెరియర్లో సెటిల్ అవ్వడానికి మీరు ఎన్నో ఇబ్బందులు అయితే పడతారు. కానీ ఒక్కసారి సెటిల్ అయిన తర్వాత మాత్రం ఇక కెరియర్ విషయంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. అంతటి గొప్ప స్థానాలు అయితే మీరు ఉంటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే చాలా వరకు ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తారు. చుట్టూ ఉన్న వ్యక్తుల ద్వారా ఖర్చులు అనేవి పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. స్నేహితులు కానీ బంధువులు కానీ అనవసరంగా మీతో ఖర్చు పెట్టించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఆర్థిక పరంగా ఇతరుల విషయాల్లో ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మేషరాశి వారు జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా కొంతమంది బయట వ్యక్తుల వల్ల మీ కుటుంబ సభ్యులకి మీకు మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. చాలా వరకు కూడా కుటుంబ విషయాలు బయట ప్రదేశాల్లో అస్సలు చర్చించకండి. శుభకార్యాలకు వెళ్ళినప్పుడు కానీ లేదా స్నేహితులతో బయటకు వెళ్ళినప్పుడు కానీ మీ పర్సనల్ విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ వారితో చెప్పుకున్నట్లయితే మీ ముందు జాలి పడుతున్నట్టు లేదా సానుభూతి చూపిస్తున్నట్టు చూపించినా మీ వెనకాల మాత్రం మీ యొక్క విషయాలు అందరికీ చెప్పడం, వాటిని అదనంగా తీసుకొని మిమ్మల్ని తక్కువ చేసి చూసే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒక వ్యక్తి రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు. ఈ వ్యక్తిని కనుక మీరు దూరం చేసుకున్నట్లయితే మీరే ఇబ్బందులు పడతారు. ఈ వ్యక్తి మీ గురించి ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నారు. ఈ రోజుల్లో మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారే ఎక్కువగా ఉంటున్నారు. కానీ మన అభివృద్ధి కోరుకుంటూ మన విజయాన్ని వారు కూడా ఆనందించేవారు ఎవరైనా మీ జీవితంలో ఉన్నట్లయితే అలాంటి వారు స్నేహితులైనా కూడా, లేకపోతే జీవిత భాగస్వామిగా కావాలనుకున్న వ్యక్తులైనా కూడా వారినైతే దూరం చేసుకోకండి. మన చుట్టూ మనం మంచి కోరుకునే వ్యక్తులు ఎంతైతే ఉంటారో మనం చేసే ప్రతి పనికి కూడా ఆ సంకల్ప బలం, వారి మంచితనం తోడయి ఆ పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అయితే ఈ సమయంలో మీరు ఇలాంటి వ్యక్తులు గుర్తించగా వారితో దురుసుగా ప్రవర్తించడం కానీ, లేకపోతే వారి ఇష్టాన్ని మీరు అర్థం చేసుకోకపోవడం వల్ల వారు బాధపడడం, మీ నుండి దూరం అయిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మిమ్మల్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు మాత్రం అస్సలు దూరం చేసుకోకండి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయ పరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో రాజకీయస్తులకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా మీపై పడినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో అవి నిజాలు కావని నిరూపణ జరుగుతుంది. అలానే రాజకీయ పరంగా మీరు కోరుకున్న విధంగా నూతన రాజకీయ రంగ ప్రవేశాలు జరుగుతాయి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలంగానే ఉండబోతుంది. దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇద్దరు కూడా అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తారు. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగానే అనుకూలించబోతున్నాయి. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం మాస చివరిలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా నిర్లక్ష్యం చేసినట్లయితే కొన్ని ముఖ్యమైన పనుల్లో మీకు ఆటంకాలు ఈ ఆరోగ్యం ద్వారా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.